హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ ఆమ్రపాలికి హెచ్.జీ.సీ.ఎల్ బాధ్యతలు. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానా కిషోర్ ఉత్తర్వులు. Hyderabad Growth Corridor Limited managing director, outer ring road project director అదనపు బాధ్యతలను ప్రభుత్వం హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ కె ఆమ్రపాలికి అప్పగించింది. ఈ మేరకు పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, మెట్రోపాలిటన్ కమిషనర్ డాక్టర్ ఎం దానకిషోర్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ఆమ్రపాలి హెచ్ఎండిఏ IT estate విభాగాలతో పాటు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఎండీగా ఉన్నారు. కాగా హెచ్ఎండిఏ కమిషనర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న దానకిషోర్ ఈ నెల ఆరున హెచ్ఎండిఏపై పూర్తి స్థాయి సమీక్ష నిర్వహిస్తున్నట్లు సమాచారం. హెచ్ఎండిఏ కార్యాలయానికి వచ్చిన ఆయన అక్కడ తీరిక లేకుండా గడిపారు. వివిధ ప్రాజెక్టులు, అత్యవసరంగా పరిశీలించాల్సిన దరఖాస్తులను అధికారులతో కలిసి సమీక్షించారు.